దానికి మీరు సూచనలు నేను అన్ని మన ఉన్నారు, వాళ్ళకి సూచించి నేను నడిపిస్తాను జరుగుతున్నాను. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మాజీ ఎంపీపీ గారు సొసైటీ గారు ఫస్ట్ టైం మన సొసైటీకి రావడం, వారికి సన్మానం చేసుకోవాలి సందేశం ఇవ్వాలని.
ఈరోజు చాలా ఆనందం, ఎందుకంటే మన సొసైటీ పుట్టిన నుండి కూడా అసలు జిల్లాలోనే ఒక పేరు కన్నా సొసైటీ మనది. ఈ సొసైటీకి స్వర్గీయులు గంగారెడ్డి గారు, చామకూరు గంగారెడ్డి, పునీత్ గంగారెడ్డి గారు, తర్వాత సూర్యారెడ్డి గారు, నేను కూడా, నా తర్వాత శేఖర్ రెడ్డి గారు, అందరం సొసైటీకి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ ముఖ్య అతిథులు మన సభాధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారికి, వారితో ఉన్న డైరెక్టర్లందరికీ మరియు గ్రామ అభివృద్ధి కమిటీ వాడెన్ బోర్గం సంఘ సభ్యులకు మరియు మాజీ సర్పంచులు, చైర్మన్లకు మరియు రెండు గ్రామాల సంఘ సభ్యులందరికీ పేరు పేరున దీని కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, సభ్యులందరూ కొన్ని సూచనలు చేసిండ్రు సొసైటీకి. ఇదేంటంటే సహకార సంస్థ, ప్రత్యేకంగా రైతుల సంస్థ. వాస్తవంగా ఏంటంటే రైతులు లేదు, సొసైటీ లేదు. కాబట్టి మనం రైతుల కొరకు స్థాపించబడిన సొసైటీలు, దానిని మనం రైతులకు ఏ రకంగా ఉపయోగ చేయగలుగుతాము, ఏ రకంగా రైతులకు లాభపడగలుగుతాము అన్నదే సొసైటీ బాధ్యత. దాన్ని సంఘ సభ్యులు, సొసైటీ డైరెక్టర్లు కానీ మనం ఎన్నుకున్న పాలకవర్గము వాళ్ళ బాధలు ఏమేమి అర్థం చేసుకొని రైతుకి ఏ రకంగా సాయం చేయగలుగుతాం అన్నది వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేయాలి సంఘ మన డైరెక్టర్లు. కాబట్టి దీంట్లో ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా మన బోర్గాం సొసైటీని మాత్రం దాదాపు నాకు తెలిసి నేను 35, 85 నుంచి సొసైటీ గురించి అవగాహన ఉంది కాబట్టి అప్పటి నుంచి కూడా సొసైటీ గురించి తాడేం బోర్డు గురించి ఆలోచన చేస్తూ పనిచేస్తున్నాం. ఈ రెండు గ్రామాల రైతులు చక్కటి రైతులు 100% సొసైటీ అన్నది జిల్లాలో 28 ఫిబ్రవరి లోపల సొసైటీ అయ్యేది ఏంటంటే ఏకైక సొసైటీ మనదే. దాన్ని కంటిన్యూ చేస్తారు. చాలా ఆనందం.
ఇంకోటి ముఖ్యం ఏంటంటే ఈరోజు మన పాలక వర్గానికి ఒక సింగిల్ విండో చైర్మన్ మన బాధ్యతతో చేసినందుకు వారిని ఈరోజు బ్యాంకు డిసిసిబి వైస్ చైర్మన్ చేసుకోవడం కూడా మన సొసైటీ గర్వకారణం. ఆయన ఈరోజు జిల్లాలో మన సొసైటీకి ఒక పేరు తీసుకొచ్చినాడు. చంద్రశేఖర్ రెడ్డి ఎవరంటే బోర్గాం సొసైటీ చైర్మన్ అంటారు అంతే. కాబట్టి ఆ పేరు మనకు దక్కింది మన బోర్గాం సొసైటీకి. బోర్గాం తాడెంకు కలిపిన సొసైటీ కాబట్టి అది సంతోషం. నేనేమంటున్నా అంటే ఇప్పుడు రైతులందరూ అడిగిండ్రు కొన్ని విషయాలు, అయితే కొన్ని సాధ్యమైతే కొన్ని సాధ్యం కాదు. సాయిబాబా కొన్ని అడిగిండు, గంగారెడ్డి కొన్ని చెప్పిండు. వాస్తవంగా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే 1 గంట అయ్యేసరికి అంటే కొందరు మేము రాము రేపు వస్తామని సరే అంటే అప్పటిదాకా రైతుకి ఏంటంటే ఒక తపన, అరే నీ అమ్మ నాది కొద్దిగా వస్తే అయిపోతుంది, కొద్దిగా అయితే అయిపోతుంది అన్న ఫీలింగ్ అందరికీ ఉంటుంది, ప్రతి రైతుకు ఉంటుంది.
ఫీలింగ్ అది కాదన్న, ఇప్పుడు మనం లేబర్ వస్తారు, లేబర్ మనం చెప్పే టైంకి రాడు కదా.
మీరు అన్నది వాస్తవమే. కాబట్టి కొన్ని జరుగుతాయి.
అదే.
అయితే మన తపన ఏంటంటే పంట పండిస్తాం, వడ్లకు పోస్తాం, కాంట అవుతుంది. కాంట కావడానికి 5 రోజులు ఆగుతాం, కానీ సంచులు పోదానికి అరే ఇంకో గంటలు వెళ్ళిపోతే బాగుంటుంది అన్న భావన అందరికీ ఉంటుంది రైతులకు. ఎందుకంటే ఆయన వరే సరే ఒక పని అయిపోతుంది అన్నది రైతు ఫీలింగ్ అది. కాబట్టి తప్పు లేదు మీరు చెప్పింది. మళ్ళీ నారాయణ గారు ఒకటి అడిగారు, వాళ్ళు కూడా ఏ సంచులైనా మీరు సొసైటీ రాసుకోండి, మన దగ్గర ఉంటుంది, మీరు తప్పు చేస్తారని కాదు. సడన్గా బై మిస్టేక్లా ఏమవుతుందంటే ఒకరి ఒకరు రాసిండ్రు అనుకోరు, మీరు ఒకరు కాదు కదా, వందల మంది రైతులు ఉన్నారు. కాబట్టి రైతు ఏంటంటే కరెక్ట్ చెప్తున్నా ఇన్ని అని, అందుకని ఆయన ఒక స్లిప్ ఇచ్చేస్తే బై మిస్టేక్ ఏదైనా జరిగినా మనం దాన్ని కరెక్షన్ చేసుకోవచ్చు, ఆ అవకాశం ఉంది. కాబట్టి మీరు రైతులు చెప్పినట్టుగా అది ఇచ్చేసేయండి. కాంట కూడా ఒకసారి చేయండి. కాంట అయిన రోజు దయచేసి మీ అందరినీ మా రైతులను కాపాడుకుంటారు, మీ డైరెక్టర్లను ఎన్నుకోవడం జరిగింది. కాంట అయిన రోజు దయచేసి ఎవరు బాధ్యత తీసుకుంటారు, ఎక్కడ ఎవరు ఇన్ఛార్జ్ తీసుకుంటారు, కొందరు డైరెక్టర్ చైర్మన్ గారు వేసి ఆ ఒక్క నెల రోజులు మీరు కష్టపడండి, మీ డైరెక్టర్లు మీ పేరు వస్తుంది. అవసరం మీరు మంచి పని చేస్తే మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తారు. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, అదొకటి బాగుంటుంది, అది కరెక్ట్. అది అయితే గవర్నమెంట్ వాటాధనం చాలా తక్కువ ఉంది. ఎందుకు మన వాటాధనం మీద గవర్నమెంట్ వాటాధనం చాలా తక్కువ ఉంది అసలు.
అంటే పెరుగుతున్నారు, డొనేట్ పెరుగుతున్నారు. మన 5 కోట్ల టర్నోవర్ దాటింది.
చాలా అంటే చాలా తక్కువ, అది అంత తక్కువ ప్రభుత్వ వాటాధనం ఉండడము.
2 కోట్ల ఉన్న సొసైటీ ఈరోజు 5 కోట్ల 10 లక్షల సొసైటీ అయింది.
అదొకటి చూడండి. ఏదన్నా ఇంకా ఏదన్నా కోఆపరేటివ్ సంస్థ తరఫున ఇప్పుడు ఖాదీ గ్రామోద్యోగం అలాంటిది ఏదన్నా ఏది ఉన్నా కానీ సొసైటీ మిస్లీనియస్ కాకుండా చేసే వ్యాపారం ఉండాలి. ఎందుకంటే చేసేటోళ్ళే బాగుపడే సొసైటీ లోపలికే సిస్టమ్ ఉండదు. మనం ఇద్దరం జీతాలు పెడితే వ్యాపారం చేస్తే ఎంచుకున్నట్టు ఉండాలి. మన మంది ముందర బిజినెస్ ఎట్లుందో అట్లా ఇంకా ఉండే అవకాశం ఉంటే మనం, ఎందుకంటే సిటీ అయిపోయింది, దగ్గర దగ్గర అన్ని ఇళ్ళు అయినాయి, తాడేపు దగ్గర అయింది. కాబట్టి ఇక్కడ ఏది పెట్టినా కానీ వ్యాపారం నడుస్తుంది. ఏదన్నా బిజినెస్ ప్లాన్ చేయండి, చేసి అది పెట్టగలిగితే మన సొసైటీ ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
చేసినాము. గన్ని బ్యాగ్స్ ఎవరు ఎన్ని బ్యాగ్స్ అని చెప్పి ఒక చిట్టి రాసి ఇవ్వమని చెప్పేసి తీర్మానం చేసినాము. రైతు లేదా ప్రతినిధి ఉండి కాంటా ఉంటేనే కాంటా చేయాలి, లోడ్ చేయాలి. రైతు లేకపోతే వాళ్ళ ఇంటి వాళ్ళకి సంబంధించి ఎవరైనా సరే అమ్మాలి 14 రూపాయలు అంతే ఉంది. సన్నాలకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేసినాము. బ్లేడ్ బండి గురించి పాలకవర్గం సార్ ఆలోచించి చెప్తామని చెప్పి తీర్మానం చేసినాము. సభ్యుల సూచన మేరకు ఎప్పుడైనా ఎవరైనా పిలిస్తే, రైతులు పిలిస్తే వెళ్ళాలి, ఇన్ఛార్జీలు వెళ్ళాలి, వాళ్ళ సూచనలు ఇస్తామని చెప్పేసి పాలకవర్గం తీర్మానం చేసింది. జింక్ సల్ఫేట్ తెప్పిమని చెప్పేసి తీర్మానం చేసినాము.
కంపల్సరీ తెప్పియాలి.
మీరు కూడా రాసుకోండి.
Zinc sulphate.